పూర్వం మృగరాజు అనే పాలకుడు ఉండేవాడు. అతను ఓ నిరుపేద పండితుడికి గోదానం చేశాడు. కొద్దిరోజుల తర్వాత మేతకు వెళ్లిన ఆవు మందలోంచి తప్పించుకుని మృగరాజు గోసంపదలో కలిసిపోయింది. ఆ విషయానికి తెలియని రాజు అదే గోవును మరొకరికి దానం చేశాడు. తప్పిపోయిన ఆవు కోసం పండితుడు చుట్టుపక్కల పల్లెలన్నీ వెతికాడు. మొత్తానికి ఓ పూజారి పశువుల పాకలో కనిపించింది. ఆ ధేనువును మృగరాజు తనకు దానంగా ఇచ్చాడని పండితుడు, కాదుకాదు తనకే దానం చేశాడని పూజారి గొడవ పడ్డారు. ప్రభువుల సమక్షంలోనే సమస్యను పరిష్కరించుకుందామని రాజధానికి వెళ్లారు. ఎంత ప్రయత్నించినా, ఎంతకాలం గడిచినా రాజదర్శనం లభించలేదు. దీంతో ఇద్దరికీ కోపం వచ్చింది. ఆ ఆవును మూడో వ్యక్తికి దానంగా ఇచ్చేసి ప్రజలకు అందుబాటులో లేని పాలకుడు పాలకుడే కాదు, తొండతో సమానం. ఇక నుంచి నీది తొండ బతుకే అని మృగరాజుకు శాపం పెట్టి స్వగ్రామాలకు బయల్దేరారు. ఎన్ని రాచకార్యాలు ఉన్నా ప్రభువు అనేవాడు ప్రజలకు చేరువలో ఉండాలి. కాబట్టి తన కోసం ఎవరొచ్చినా వెంటనే అనుమతించమని చెబుతూ శ్రీరాముడు లక్ష్మణుడికి ఈ కథ వినిపించాడు. రామాయణంలోని ఉత్తరకాండంలో కనిపిస్తుంది ఉదంతం. క్షమాగుణం. ఓ కిరాతుడు వేటకు వెళ్లాడు. ఎదురుగా పులి కనిపించింది. భయంతో పక్కనే ఉన్న చెట్టెక్కి కూర్చున్నాడు. అప్పటికే అక్కడ ఓ ఎలుగుబంటి విశ్రాంతి తీసుకుంటోంది. మనిషి అలికిడికి దాని నిద్రమత్తు వదిలిపోయింది. కంగారుపడిన వేటగాడు, నేను ప్రాణాపాయంలో ఉన్నాను, నువ్వే కాపాడాలి అంటూ చేతులు జోడించాడు. చెట్టెక్కడం చేతకాదు కాబట్టి అసహనంగా కిందే తిరగసాగింది పులి. అంతలోనే దానికో ఆలోచన వచ్చింది. ఓ ఎలుగుబంటి, మనిషి మన ఉమ్మడి శత్రువు, అతణ్ణి కిందికి తోసేయ్, ఇద్దరం కలిసి భోంచేద్దాం అంటూ చెట్టు మీదున్న ఎలుగును రెచ్చగొట్టింది. నేను నమ్మకద్రోహం చేయలేను, అతను నా శరణు వేడాడు అని జవాబిచ్చింది ఎలుగుబంటి. పులికి ఏం చేయాలో తోచలేదు. ఎలుగు నిద్రలోకి జారుకున్నాక మరో ఎత్తు వేసింది. ఓ మనిషీ, నాకు ఆకలేస్తోంది. మొద్దునిద్రలో ఉన్న ఎలుగును తోసేయ్, నేను ఆకలి తీర్చుకుని వెళ్ళిపోతాను, నీ జోలికి రాను అంటూ కిరాతుడిని దారికి తెచ్చుకునే ప్రయత్నం చేసింది. ఆ మాటలు అతని మీద పని చేశాయి. కృతజ్ఞతతో కిందికి తోసేశాడు. అదృష్టవశాత్తు ఆ ఎలుగు చిటారు కొమ్మను పట్టుకుని ప్రాణాలు కాపాడుకుంది. ఆ దశలోనూ పులిలో ఆశ చావలేదు. చూశావా, మనుషులెంత స్వార్థపరులో, ఇంకా ఆలోచిస్తావెందుకు అంటూ ఎలుగుబంటిని తొందర పెట్టింది పులి. అయినా ఎలుగు ఆ మాయలో పడలేదు. ఇచ్చిన మాట తప్పను అంటూ స్థిరంగా పలికింది. దీంతో నిరాశగా వెళ్ళిపోయింది పులి. స్వార్థపరుడైన మనిషిని పెద్ద మనసుతో క్షమించేసి ఎలుగు కూడా బయల్దేరింది. తన కపటత్వానికి కుమిలిపోతూ ఇంటిబాట పట్టాడు వేటగాడు. అశోకవనంలోని సీతమ్మ హనుమంతుడికి చెప్పిన కథ ఇది. కాపలాగా ఉన్న అసురకాంతల్ని హతమార్చేస్తానని హనుమ ఉద్రేకపడుతున్నప్పుడు సీతాదేవి ఈ ఉదాహరణను జోడించింది.
నిజమే, వాళ్లు దుర్మార్గులే. అది అసురుల స్వభావం. క్షమ మన సహజగుణం. దాన్ని దూరం చేసుకోకూడదు అని హితవు పలికింది. అవినీతి. ఒకరోజు రామచంద్రుడు నిండుసభలో కొలువై ఉన్నాడు. ఆ సమయంలో ఒక శునకం లోపలికి వెళ్లే ప్రయత్నం చేసింది. భటులు అడ్డుకున్నారు. అయినా అది వెనక్కి తగ్గలేదు. నేను రాములవారికే నా సమస్యను విన్నవిస్తాను అని భీష్మించుకుంది. దీంతో సార్వభౌముడి ముందు ప్రవేశపెట్టారు. నన్ను ఓ వ్యక్తి అకారణంగా గాయపరిచాడు. అతణ్ణి శిక్షించండి ప్రభూ అని వేడుకుందా శునకం. వెంటనే నిందితుడిని పిలిపించారు. అతను తన తప్పు ఒప్పుకున్నాడు. ఓ రోజు తాను ఆకలితో భిక్షాటనకు వెళ్తుంటే కాలికి అడ్డు తగిలిందని, హద్దులు తెలియని కోపంతో అలా ప్రవర్తించానని వివరణ ఇచ్చాడు. తెలిసి చేసినా, తెలియక చేసినా తప్పు తప్పే. శిక్ష తప్పదు అని తీర్మానించింది సభ. అయితే ఆ యాచకుణ్ణి ఏదైనా ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నతాధికారిగా నియమించండి. ఇదే తగిన శిక్ష అని సూచించింది శునకం. కుక్క మాటకు అందరూ ఆశ్చర్యపోయారు. దీనికో కారణం ఉంది ప్రభూ. పూర్వజన్మలో నేను ఆలయ ఉద్యోగిని. చాలా నిజాయతీగా వ్యవహరించేవాణ్ణి. రోజూ గుళ్ళో దీపం వెలిగించాక వృథాగా పోనివ్వడం ఎందుకనే ఉద్దేశంతో చేతికంటిన చమురును ఒంటికి రాసుకునేవాణ్ణి. పిసరంతే కావచ్చు. అవినీతి అవినీతే. దేవుడి సొత్తు తిన్న పాపానికి ఈ జన్మలో ఇలా పుట్టాను. నిజాయతీపరుడినైన నా పరిస్థితే ఇలా ఉంటే, తన ఉద్వేగాల మీద నియంత్రణలేని ఈ మనిషి ఇంకెన్ని తప్పులు చేస్తాడో, ఇంకెంత పాపం కూడగట్టుకుంటాడో, యమలోకంలో ఎన్ని కఠిన శిక్షలు అనుభవిస్తాడో. నాకు కావలసింది అదే అంటూ తన ఆలోచనను వివరించింది శునకం. నయతి ఇతి నీతి, మనిషికి దారిదీపమై నిలిచేది నీతి. రావణుడు ఒక దారిలో నడిచాడు. దుర్మార్గాన్ని ఎంచుకున్నాడు. విభీషణుడు ఇంకో దారిలో నడిచాడు. సజ్జనుడిని ఆశ్రయించాడు. నీతిలేని రీతి పేరే అవినీతి. పతనానికి అది తొలిమెట్టు. ఆయుధం. పూర్వం ఓ మహర్షి ఉండేవాడు. కఠోర సాధనతో ఇంద్రియాలను గెలిచాడు. అదంతా చూసి ఇంద్రుడి కన్ను కుట్టింది. ఆ ఋషి మనోబలాన్ని పరీక్షించాలనుకున్నాడు. మారువేషంలో ఆశ్రమానికి వెళ్లాడు. చేతులు జోడించి, స్వామీ, నేనొక సైనికుడిని. పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాను. ప్రస్తుతానికి ఈ కరవాలంతో నాకు పన్లేదు. మీ దగ్గర భద్రపరుచుకోండి. తిరుగు ప్రయాణంలో తీసుకుంటాను అని ప్రార్థించాడు. మొదట ఋషి తిరస్కరించాడు. మళ్లీ మళ్లీ బతిమాలేసరికి, నా ఆశ్రమంలో ఆయుధాలకు చోటు లేదు. నువ్వు అడుగుతున్నావు కాబట్టి కాదనలేకపోతున్నాను అంటూ మొహమాటంగా ఆ ఆయుధాన్ని అందుకున్నాడు. జాగ్రత్తగా తన పీఠం పక్కనే దాచుకున్నాడు. క్రమంగా ఆ కత్తి మహర్షికి ఊతకర్రలా మారిపోయింది.
దర్భలు ఏరుకోడానికైనా, కందమూలాలు తెంచుకోడానికైనా కత్తి పట్టుకునే వెళ్లేవాడు. గతంతో ఏ పామో కనిపిస్తే పక్కకు తప్పుకుని దారి ఇచ్చేవాడు. ఇప్పుడు కత్తితో నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నాడు. వేట కూడా అలవాటైపోయింది. మనసు మునుపటి సున్నితత్వాన్ని కోల్పోయింది. క్రూరంగా మారిపోయింది. ఆధ్యాత్మిక సాధన అటకెక్కింది. తపోబలం కరిగిపోయింది. మరణం తర్వాత రౌరవాది నరకాలకు వెళ్లాడు. సంగాత్ సంజాయతే కామ, చెడు సాంగత్యం మనసును మలినం చేస్తుంది. క్రౌర్యాన్ని ప్రేరేపిస్తుంది. అసుర సంతతిని నిర్మూలిస్తానంటూ శ్రీరాముడు దండకారణ్యంలోని ఋషులకు వాగ్దానం చేయడాన్ని సీతాదేవి ఆక్షేపించింది. తాపస ప్రవృత్తితో కాలం గడపాల్సిన సమయంలో ఆలోచనల్ని హింస వైపు మళ్లించడం సరికాదంటూ భర్తకు ఈ కథ చెప్పింది. అతిథి సత్కారం. ఓ ఆటవికుడు వేట ముగించుకుని ఇంటికి బయల్దేరాడు. అంతలోనే వర్షం మొదలైంది. దీంతో ఓ చెట్టు కింద తలదాచుకున్నాడు. అతడి వలలో చిక్కుకున్న పక్షులలో ఒక ఆడపావురమూ ఉంది. దాని జీవిత భాగస్వామి ఆ చెట్టు మీదే ఉంది. ఆ సమయంలో తన ప్రాణానికి ప్రాణమైన ఆడపావురాన్ని తలుచుకుని బాధపడుతోంది. నాథా, విధి నిర్ణయం వల్ల నేను ఈ ఆటవికుడి వలలో చిక్కుకున్నాను. ఎంత దుర్మార్గుడైనా ఇతను మన అతిథి. చలికి వణికిపోతున్నాడు. తగిన మర్యాదలు చేయడం మన బాధ్యత అని భర్తకు వినిపించేలా చెప్పింది. దీంతో ఆ మగపావురం పుల్లలు ఏరుకొచ్చి చలిమంట వేసింది. భక్తితో సపర్యలు చేసింది. కాసేపటి తర్వాత, ఓ పావురమా, ఇప్పుడు చాలా హాయిగా ఉంది. కాని బాగా ఆకలేస్తోంది. ఆహారం సమకూర్చగలవా అని అడిగాడు ఆటవికుడు. దీంతో ఆ పావురం, అయ్యో, నా గూట్లో ఆహారం నిండుకుంది. బయటేమో కుండపోత వర్షం. అలా అని నీ ఆకలి తీర్చకపోవడం అధర్మం. మరో దార్లేదు, నా మాంసంతో కడుపు నింపుకో అతిథి అంటూ మంటలోకి దూకేసింది. ఆ సంఘటనతో వేటగాడు కదిలిపోయాడు. నేనెంత పాపిని అని పశ్చాత్తాపపడుతూ వలలోని పక్షులకు స్వేచ్ఛనిచ్చి ఇంటిదారి పట్టాడు. భర్త ఆత్మాహుతితో గుండె బరువెక్కిన ఆడపావురం కూడా ప్రాణత్యాగం చేసుకుంది. మరుక్షణమే దేవలోక దివ్యరథం అక్కడ ప్రత్యక్షమైంది. ఆ పావురాల జంటను సగౌరవంగా స్వర్గానికి తీసుకెళ్లింది. రావణుడి సోదరుడైన విభీషణుడికి ఆశ్రయం ఇవ్వకూడదని అడ్డు చెప్పినప్పుడు శ్రీరాముడు వానర ప్రముఖులకు వినిపించిన కథ ఇది. అతిథి సేవలో జీవితాన్ని పునీతం చేసుకున్న ఆ పక్షుల జంటలో శబరి సద్గుణాలు, గుహుడి హృదయ వైశాల్యం మనకు కనిపిస్తాయి. మహాదానం. విదర్భ పాలకుడు శ్వేతుడు తపోధనుడు. ఆ పుణ్యరాశి ఫలితంగా బ్రహ్మలోకానికి వెళ్లాడు. అక్కడ ఎవరికీ ఆకలిదప్పులు ఉండవు. శ్వేతుడికి మాత్రం ఎంత తిన్నా ఆకలి తీరేది కాదు. దప్పికా తగ్గేది కాదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. నేరుగా బ్రహ్మ దగ్గరికి వెళ్లి తన కష్టాన్ని వివరించాడు. విధాత దివ్య దృష్టితో శ్వేతుడి గతాన్ని తెలుసుకున్నాడు. నిజమే, అతడిలో ఒక్క దుర్గుణమూ లేదు. ఎవరికీ అపకారం చేయలేదు. పాలకుడిగాను నిష్పాక్షికంగా వ్యవహరించాడు. కాని ఒకే ఒక్క కొరత.
తన జీవితకాలంలో ఒక్కసారైనా అన్నదానం చేయలేదు. ఏ నిర్భాగ్యుడి ఆకలినీ తీర్చలేదు. గొంతెండిపోతున్నవారికి గుక్కెడు నీళ్లు పోసిన పాపాన కూడా పోలేదు. ఆ వెలితి పుణ్యలోకాలకు వెళ్లినా వెంటాడింది. తన తప్పు తెలుసుకుని అన్నదాన ఫలాన్ని అందుకోడానికి మళ్లీ భూలోకానికొచ్చాడు శ్వేతుడు. అన్నదాన మహత్యాన్ని చాటి చెప్పే కథ ఇది. ఉత్తరకాండంలో అగస్త్య మహర్షి శ్రీరామచంద్రుడికి ఈ వృత్తాంతాన్ని వివరించాడు. అన్నం బహుకుర్విత తత్వ్రతం అన్నం. ఎంత ఎక్కువ పండిస్తే, ఎంత ఎక్కువ వండితే, ఎంత ఎక్కువ మందికి వడ్డిస్తే అంత పుణ్యం. నేటి సుఖమయ జీవితం నిన్నటి అన్నదాన ఫలితం, రేపటి భోగభాగ్యాలు నేటి అన్నదాన ప్రభావాలు అంటుంది శాస్త్రం. వ్యూహమే విజయం. అసుర రాజైన మధువు మహాశివభక్తుడు. ముక్కంటిని మెప్పించి త్రిశూలానికి దీటైన ఆయుధాన్ని వరంగా పొందాడు. ఆ రాక్షసరాజు తనయుడి పేరు లవణుడు. అతను వారసత్వంగా తండ్రి నుంచి ఆ ఆయుధాన్ని అందుకున్నాడు. ఆ అసురశక్తితో ముల్లోకాలను పీడించేవాడు. దీంతో అందరూ వెళ్లి శ్రీరాముడిని శరణువేడారు. కోసలేంద్రుడు వారికి అభయమిచ్చి పంపాడు. రాక్షస సంహార బాధ్యతను తమ్ముడు శత్రుఘ్నుడికి అప్పగించాడు. తోబుట్టువు పోరుకు బయల్దేరుతున్న సమయంలో తమ్ముడు శత్రువు మహాబలవంతుడు. రుద్రుడు ప్రసాదించిన ఆయుధమే లవణుడి బలం. ఇక బలహీనతల విషయానికొస్తే జిహ్వచాపల్యం ఎక్కువ, ముక్కోపి. పొద్దున్నే కత్తులు కటార్లతో వేటకు బయల్దేరతాడు. పూజగదిలోని దివ్యాస్త్రాన్ని మాత్రం తీసుకెళ్లడు. దాడికి అదే సుముహూర్తం. మిగిలిన సమయాల్లో ఆ అసురుడిని హరిహరులైనా ఓడించలేరు అంటూ యుద్ధ వ్యూహాన్ని బోధించాడు శ్రీరాముడు. ఆ ప్రకారంగానే పావులు కదిపాడు శత్రుఘ్నుడు. ఆకలితో నకనకలాడుతూ వేటకు బయల్దేరుతున్న లవణుడిని ఉద్దేశపూర్వకంగానే నిలువరించాడు. మాటలతో రెచ్చగొట్టాడు. అహానికి ఆజ్యం పోశాడు. అందులోనూ ఆకలి విజ్ఞతను చంపేస్తుంది. దీంతో అసురుడిలో వివేకం లోపించింది. వెనక్కి వెళ్లి దివ్యాయుధాన్ని తెచ్చుకుందామనే ఆలోచన కూడా రాలేదు. బలాబలాల సమీక్ష చేసుకోకుండా మొండిగా తలబడ్డాడు. శత్రుఘ్నుడి శరాఘాతాలకు కుప్పకూలిపోయాడు. కొన్నిసార్లు శత్రువు మనకంటే శక్తిమంతుడు కావచ్చు. అంతమాత్రాన ఓటమిని అంగీకరించకూడదు. అతని బలహీనతల్ని మన బలంగా మార్చుకోవాలి. పరిస్థితుల్ని అనువుగా మలుచుకోవాలి. విచక్షణ అంటే అదే. కాబట్టే వాల్మీకి శ్రీరాముడిని విచక్షణుడు అని కొనియాడాడు. కృతజ్ఞత. కృతయుగంలో పర్వతాలకు రెక్కలు ఉండేవి. కొండలు గుట్టలు పక్షుల్లా ఆకాశమార్గంలో ప్రయాణించేవి. కాస్త అలసటగా అనిపించినప్పుడు భూమి మీదికి వాలిపోయి విశ్రాంతి తీసుకునేవి. తెలుసో తెలియకో ఈ ఆశ్రమంపైనో దిగితే ఆ ప్రాంతమంతా నుజ్జునుజ్జు అయిపోయేది. యజ్ఞయాగాలకు భంగం కలిగేది. దీంతో తాపసులంతా వెళ్లి దేవేంద్రుడికి ఫిర్యాదు చేశారు. వెంటనే ఇంద్రుడు రంగంలోకి దిగాడు.
తన వజ్రాయుధంతో వాటి రెక్కలు ఖండించడం మొదలుపెట్టాడు. చివరికి మైనాక పర్వతం వంతు వచ్చింది. అంతా అనుకున్నట్టుగా జరిగితే దాని రెక్కలూ తెగిపోయేవే. అంతలోనే చిరకాల మిత్రుడైన వాయుదేవుడు అడ్డుపడ్డాడు. దుమారాన్ని సృష్టించి మైనాక పర్వతం ఆ పెనుగాలికి కొట్టుకుపోయేలా చేశాడు. నడి సంద్రంలో ఆశ్రయం కల్పించాడు. హనుమంతుడు సీతాన్వేషణకు బయల్దేరిన విషయానికి తెలుసుకున్న మైనాక పర్వతం రెక్కలు విదుల్చుకుని సముద్ర గర్భంలోంచి పైకి వచ్చింది. సుదీర్ఘ ప్రయాణంతో అలసిపోయిన హనుమకు తనపైన విశ్రాంతి తీసుకునే అవకాశం కల్పించింది. అయినా హనుమ సున్నితంగా తిరస్కరించాడు. లంక దిశగా ప్రయాణం అవుతూ, మిత్రమా, మీరెవరో నాకు తెలియదు, ముఖపరిచయమైనా లేదు. అయినా ఎందుకింత ఆదరం చూపారు అని అడిగాడు కుతూహలంతో. వాయుపుత్రా, మీ తండ్రిగారు నాకు ఓ గొప్ప ఉపకారం చేశారు. ఆ సాయం మరువలేనిది. ఇప్పుడు నేనిలా ఉన్నానంటే ఆయనే కారణం. ఇన్నేళ్లకు ఇలా రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అంటూ గతాన్నంతా పూస్గుచ్చినట్టు చెప్పింది మైనాక పర్వతం. సుందరకాండంలో ఉంది కథ. కృతజ్ఞే నాస్తి నిష్కృతి. చేసిన సాయాన్ని మరువడం, అందుకున్న ఉపకారాన్ని విస్మరించడం మహాపాపాలు. వాటి నుంచి విముక్తి లేదు. అదే సమయంలో కృతజ్ఞతను మించిన మహావ్రతం లేదు. మైనాకం వ్యక్తిత్వం హిమాలయమంత ఉన్నతమైంది.